ఓం గంగణపతే నమః. ఐం సరస్వత్యై నమః. శ్రీమాత్రే నమః. క్రీం క్రీం మహాకాళికాయ నమః. ఓం నమః శివాయ శివాయ గురువే నమః. దుమ్ దుర్గాయ నమః. త్రాం దత్తాత్రేయాయ నమః. యా దేవీ సర్వభూతేషు మాతృరూపేణ సంస్థిత నమస్తస్యై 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 నమో నమః. క్లీం కృష్ణాయ గోవిందాయ గోపీజనవల్లభాయ శ్రీకృష్ణ పరబ్రహ్మణే పరంజ్యోతిషే నమః. జయ గురు దత్తాత్రేయ నమః. యూట్యూబ్ ప్రేక్షకులకు అందరికీ కూడా నమస్కారం అండి. నేను పాలపర్తి గురునాథ్ శర్మ, జ్యోతిష వాస్తు సిద్ధాంతిని. మీకంతా కూడా గోచారరీత్యా గ్రహాల యొక్క స్థితిగతి కలయిక, ఖగోళ శాస్త్రంలో గ్రహాల యొక్క ప్రభావం అంతా కూడా ఈ యొక్క గోచార చక్రవశాత్తు మీకంతా కూడా ఎటువంటి ప్రభావం చూపిస్తున్నాయి. గోచార చక్రంలో ప్రధానంగా డిసెంబర్ నెల మాస ఫలితాల్లో భాగంగా మీకంతా కూడా చూసుకుంటే ప్రధానంగా ధనుస్సు రాశిలో అంతా కూడా చతుర్గ్రహ కూటమి అంతా కూడా సంభవిస్తుంది. ఇదంతా కూడా గ్రహ యుద్ధంగా చెప్పడం జరుగుతుంది. ప్రధానంగా డిసెంబర్ నెలలో మనకి 7, 8 తారీఖు రోజున మనకి అంగారకుడంతా కూడా చూసుకుంటే ఇక్కడ ధనుసు రాశిలో ప్రవేశం చేయడం ప్రధానంగా, మరియు అంగారకుడు రవి భగవానుడంతా కూడా ఈ యొక్క డిసెంబర్ నెల 18వ తారీఖు రోజున మనకంతా కూడా అంగారకుడు ధనుసు రాశిలో ప్రవేశం చేయడం, మరియు రవి భగవానుడు కూడా డిసెంబర్ 18వ తారీఖు రోజున ప్రవేశం చేయడం జరుగుతుంది. ప్రధానంగా చూసుకుంటే అంగారకుడు, రవి, తర్వాత శుక్రుడు, బుధుడు అంతా కూడా డిసెంబర్ నెలలోనే ఈ యొక్క కలయికతోటి యుతితోటి అంతా కూడా సంభవిస్తూ ఉండడం జరుగుతూ ఉంటుంది. కావున ప్రధానంగా చూసుకుంటే ఈ యొక్క గ్రహస్థితి అంతా కూడా వివిధ మేషాది ద్వాదశ రాశుల వాళ్ళకి ఎటువంటి ప్రభావం చూపిస్తున్నాయి, స్వల్పంగా మిశ్రమైన ఫలితాలు ఇస్తూనే ఇక్కడ బృహస్పతి యొక్క శుభదృష్టి అంతా కూడా స్వరాశి అయిన ధనుసు రాశి మీద పడడం వల్ల సమతపతక దృష్టి అనేది ఉంటుంది. 5వ తారీఖు రోజున ఈ యొక్క బృహస్పతి అంతా కూడా డిసెంబర్ 5వ తారీఖు రోజున నుంచి ఈ యొక్క అతిచారం నుంచి తిరోగమనంలో అంతా కూడా ఈ యొక్క మిథున రాశిలో సంచారం చేయడం, మళ్ళీ జూన్ 14వ తారీఖు దాకా అక్కడ స్థిరంగా ఉంటారు. ప్రధానంగా బృహస్పతి యొక్క శుభవీక్షణ అనేది ఉంది. కావున మేషాది ద్వాదశ రాశుల వాళ్ళకి ఈ చతుర్గ్రహ కూటమి ప్రభావం అంతా కూడా ఏ రకంగా ప్రభావం చూపబోతున్నాయి అనేది విశ్లేషణ చేయడం జరుగుతుంది. మరి ఈ యొక్క వీడియో అంతా కూడా మొత్తం చూడండి. మీకంతా కూడా ఆకరణ మీకంతా కూడా మేషాది ద్వాదశ రాశి వాళ్ళు ఎటువంటి పరిష్కారం ఆచరిస్తే కనుక విపరీత ధన ప్రాప్తి కలుగుతుంది, రాజయోగం సిద్ధిస్తుంది. విపరీత రాజయోగం కలగడానికి అంతా కూడా ఎటువంటి పరిష్కారం ఆచరించాలి, ధనాకర్షణకి ఎటువంటి పరిష్కారం చేసుకోవాలి, వివిధ రంగాల్లో వాళ్ళకి ఏ వ్యాపారం రంగాల్లో వాళ్ళకి అభివృద్ధి కలుగుతుంది అంతా కూడా విశ్లేషణ చేయడం జరుగుతుంది. అందరూ కూడా వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. తద్వారా మీకంతా కూడా పరిష్కారం లభిస్తుంది, అష్టైశ్వర ప్రాప్తి కలుగుతుంది. దత్తాత్రేయ స్వామివారి అనుగ్రహం వల్ల మీకంతా కూడా అనంత పుణ్య ప్రాప్తి కలుగుతుంది. కావున విశేషంగా మీకంతా కూడా చెప్పడం జరుగుతుంది. ప్రతినిత్యం కూడా మీరు ఈ యొక్క నవగ్రహారాధన విశేషంగా ఆచరించాలి. మరియు నవగ్రహాలకి జపాలు దానాలు చేసుకోవడం వల్ల గ్రహశాంతి కలుగుతుంది. మరియు యజ్ఞ హోమాది కార్యక్రమాలు ఆచరించడం వల్ల నవగ్రహ శాంతి కలుగుతుంది. ప్రతినిత్యం కూడా నవగ్రహ దేవాలయంలో ప్రదక్షిణాలు, అభిషేక హోమాది కార్యక్రమాలు ఆచరించడం వల్ల ప్రశాంతమైన జీవితం కలుగుతుంది. కావున అందరికీ విశేషంగా పరిష్కారం చెప్పడం జరుగుతుంది. ప్రతినిత్యం కూడా మీరు గోమాత సేవ చేయడం వల్ల అదృష్ట యోగం సిద్ధిస్తుంది. దత్తాత్రేయ స్వామి వారి అనుగ్రహం అంతా కూడా పరిపూర్ణంగా లభిస్తుంది. ఈ మార్గశిర మాసంలో అంతా కూడా దత్తాత్రేయ స్వామి వారి ఆరాధన చేయడం వల్ల విశేషమైన పుణ్యయోగం సిద్ధిస్తుంది. ఈ యొక్క అష్టమి తిథి రోజున దత్తాత్రేయ స్వామి వారికి ఎవరైతే విశేషంగా ఈ యొక్క దత్తాత్రేయ స్వామి వారికి అనఘాష్టమి అనే వ్రతాన్ని ఆచరిస్తూ ఉంటారో దత్తాత్రేయ చరిత్రని పారాయణం చేసుకోవడం వల్ల అదృశ్యయోగం సిద్ధిస్తుంది, గురుకటాక్షం లభిస్తుంది. తద్వారా మీకంతా కూడా శుభమైన కార్యక్రమాలంతా కూడా గృహంలో సిద్ధించడానికి కళ్యాణము మరియు విద్య కానీ, ఉద్యోగం కోసమైనా కానీ, వివాహాది శుభకార్యాలు జరగడం కానీ, గృహయోగం సిద్ధించడం కానీ గురుకటాక్షం వల్ల లభిస్తుంది. కావున మేషాది ద్వాదశ రాశుల వాళ్ళు ఈ యొక్క చతుర్గ్రహ కూటమిలో ఎటువంటి పరిష్కారాలు ఆచరించాలి క్లుప్తంగా మీకు విశ్లేషణాత్మకంగా అంతా కూడా విశ్లేషణ చేయడం జరుగుతుంది. ప్రతినిత్యం కూడా దత్తాత్రేయాయ స్మరణ మాత్రైన సంతుష్టాయ నమః ఇటువంటి నామాన్ని జపాన్ని ఆచరించండి. తద్వారా నామస్మరణ మాత్రం చేత దత్తాత్రేయ స్వామి వారి అనుగ్రహం అంతా కూడా పరిపూర్ణంగా లభిస్తుంది. కావున విశేషంగా చెప్తున్నాం, మీ జన్మ జాతకమే ప్రధానమైన జాతకంగా ఉంటుంది. ఈ జన్మ జాతకంలో ఎటువంటి జాతకంలో ఉండే దోషాలకంతా కూడా పరిష్కారం ఆచరించడం వల్ల శుభయోగం సిద్ధిస్తుంది. కావున విశేషంగా అందరికీ కూడా చెప్తున్నాం. ప్రధానంగా గోచార చక్రం అనేది మనకు గ్రహాల యొక్క స్థితిగతి, కలియిక, వాటి ప్రభావం అంతా కూడా విశ్లేషణ చేస్తుంది. జన్మ జాతకమే ప్రధానమైన జాతకము ఉంటుంది. మీ జాతకంలో ఉండే గ్రహదోషాలకి పరిష్కారం ఆచరించాలి. మరియు గోచార చక్రంలో ఉండే గ్రహాలకు కూడా వాటి ప్రభావం మన జాతకం మీద లేకుండా వాటికి కూడా శాంతి కలిగే విధంగా చేసుకోవడం వల్ల శుభయోగం సిద్ధిస్తుంది, అదృష్టయోగం కలిసి వస్తుంది, గురుకటాక్షం లభిస్తుంది. మీకంతా కూడా అష్టైశ్వర ప్రాప్తి కలగడానికి ఆస్కారం ఉంటుంది. సింహరాశి జాతకులకి గోచారరీత్యా డిసెంబర్ నెల మాస ఫలితాల్లో భాగంగా ప్రధానంగా చతుర్గ్రహ కూటమి సంభవిస్తుంది. డిసెంబర్ నెలలో అంతా కూడా అంగారకుడు, రవి భగవానుడు, బుధుడు, శుక్రుడు అంతా కూడా కలయికతోటి చతుర్గ్రహ కూటమి అంతా కూడా డిసెంబర్ నెలలో సంభవిస్తుంది. ప్రధానంగా గ్రహస్థితి అంతా కూడా చూసుకుంటే మిశ్రమైన ఫలితాలు ఇవ్వబోతున్నాయి. మాసాంతంలో విశేషంగా అమావాస్య తర్వాత మరియు 18వ తారీఖు తర్వాత విశేషమైన రాజయోగం సిద్ధించడానికి సింహరాశి వాళ్ళకి అంతా కూడా అదృష్టయోగం కలిసి రావడానికి ఆస్కారం ఉంటుంది. ప్రధానంగా ఇక్కడ సూర్య భగవానుడు అంతా కూడా శుక్రుడితో పాటు కలిసిన వేళ మీకంతా కూడా మిశ్రమైన ఫలితాలు ఇస్తున్నారు. ప్రధానంగా సూర్య భగవానుడికి ప్రధానంగా సూర్య నమస్కారాలు ఆచరించడం విశేషమైన పుణ్యయోగం సిద్ధిస్తుంది. ప్రధానంగా గోధుమ పిండి కానీ గోధుమలు కానీ బ్రాహ్మణోత్తమునికి దానం చేయడం వల్ల రాజయోగం సిద్ధిస్తుంది. ప్రధానంగా సూర్యాయ నమః, అర్కాయ నమః, మిత్రాయ నమః, భానవే నమః, పూషాయ నమః, మార్తాండాయ నమః, ప్రచండ తేజే నమః, ఆరోగ్యకర్తే నమః, సర్వలోక పితామహాయ నమః, భానవే నమః అనే నామాలతోటి ప్రతినిత్యం కూడా సూర్య నమస్కారాలు ఆచరించండి. సూర్య భగవానుడికంతా కూడా ప్రీతికరంగా అర్ఘ్య ప్రదానం చేయండి. తద్వారా రాజయోగం సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది. ప్రతినిత్యం కూడా సూర్య నమస్కారాలు చేసుకుంటే కనుక సవిత్ర సూర్యనారాయణ స్వామి అనుగ్రహం అంతా కూడా శీఘ్రంగా లభిస్తూ ఉంటుంది. ప్రధానంగా జాతకరీత్యా ఇక్కడ అంగారకుడు పంచమ స్థానంలో కొన్ని ఈ యొక్క పాపగ్రహాలతో కలయికతో ఉన్నారు. కావున ఈ యొక్క గ్రహస్థితి అంతా కూడా యోగకరంగా ఉండడానికి ఇక్కడ మీకంతా కూడా రాజయోగం కలిసి రావడానికి బృహస్పతి అంతా కూడా ఏకాదశ స్థానంలో సంచారం చేయడం వల్ల లాభసాటిగా ఉంటుంది. 28వ తారీఖు తర్వాత మీకంతా కూడా శుభవార్త వినడానికి ఆస్కారం ఉంటుంది. విశేషమైన పుణ్యయోగం సిద్ధిస్తుంది. ప్రతినిత్యం కూడా అప్పుల బాధల నుంచి బయటపడడానికి కానీ, సకల కార్యసిద్ధి కలగడానికి కానీ మార్గశిర మాసంలో అష్టమి తిథి రోజున విశేషంగా అనగాదేవికి ప్రీతికరంగా అనగాష్టమి అంతా కూడా సంభవిస్తుంది. దత్తాత్రేయ స్వామి వారి చరిత్రని పారాయణం చేయండి. దత్తాత్రేయ స్వామి వారి పూజను ఆచరించండి. గురువారం రోజున విశేషంగా ఎవరైతే దత్తాత్రేయ కవచాన్ని కానీ, దత్తాత్రేయ సహస్రనామాలు కానీ, దత్తాత్రేయ చరిత్ర కానీ పారాయణం చేసుకుంటూ ఉంటారు, రాజయోగం సిద్ధిస్తుంది. సకల మనోవాంఛలంతా కూడా తీరడానికి ఆస్కారం ఉంటుంది. దత్తాత్రేయాయ స్మరణ మాత్రేణ సంతుష్టాయ నమః నామాన్ని జపాన్ని ఆచరించండి. రాజయోగం సిద్ధిస్తుంది. సకల కష్టాల నుంచి బయటపడడానికి ఆస్కారం ఉంటుంది. విశేషంగా దత్తాత్రేయ స్వామివారికి ప్రీతికరంగా మీరు ప్రతినిత్యం కూడా గోమాత సేవని ఆచరించండి. గోమాతకి ప్రీతికరంగా శనగలు, బొబ్బర్లు, ఉలువలు అంతా కూడా, కందులు కూడా నానబెట్టినవంతా కూడా తరచుగా గోమాతకి సమర్పిస్తూ ఉండడం, కచ్చికా తెలగపిండి గ్రాసాన్ని మీ చేత్తో గోమాతకి నివేదన చేయడం వల్ల రాజయోగం సిద్ధిస్తుంది. సకల గ్రహదోష నివారణ కలుగుతుంది. ఔదంబర వృక్షం దగ్గర ఈ యొక్క ఆవుని దీపారాధన చేయడం, రావి చెట్టు వేప చెట్టు దగ్గర అఖండ దీపారాధన చేయడం వల్ల అష్టైశ్వర ప్రాప్తి కలుగుతుంది. సకల గ్రహదోష నివారణ కలుగుతుంది. దత్తాత్రేయాయ స్మరణ మాత్రే సంతుష్టాయ నమః నామాన్ని విశేషంగా జపాన్ని ఆచరించండి. అదృష్టయోగం కలిసి వస్తుంది. దత్తాత్రేయ మూలమంత్ర జప హోమాది కార్యక్రమాలు వేద బ్రాహ్మణత్వంతో జాతకరీత్యా పరిహారం చేయించడం వల్ల అష్టైశ్వర ప్రాప్తి కలుగుతుంది. సకల వ్యాపారాలంతా కూడా సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది. ప్రతినిత్యం కూడా దత్తాత్రేయ కవచాన్ని పారాయణం చేయించండి. అదృష్టయోగం కలిసి వస్తుంది. మాసాంతంలో మీకు అంతా కూడా రాజయోగం ఉంది. తద్వారా మీరంతా కూడా పరిష్కారం ఆచరించండి. శ్రీమాత్రే నమః.